అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పుట్టగొడుగులు హెల్త్కి చాలా మంచివండి. అండ్ వాటితో ఏదో ఒక కొత్త రెసిపీ ట్రై చేయాలని చూస్తూ ఉంటాం కదా. సో ఈ రోజు నేను పుట్టగొడుగులతో ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను. ఇది పుట్టగొడుగులు పెప్పర్ మసాలా. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను నాలుగు వందల గ్రాములు పుట్టగొడుగులు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పుట్టగొడుగుల్ని కట్ చేసుకోబోతున్నాను. వీటిని సన్నగా కాకుండా కాస్త లావు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక వెడల్పాంటి కడాయి తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఆ తర్వాత మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగలు, పొడవుగా తరిగిన మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల ముక్కలు, రెండు నిలువగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయ ముక్కలు మంచి ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద టొమాటో వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన సగం క్యాప్సికమ్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేయబోతున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా పుట్టగొడుగుల్ని వేసుకోవాలి. ఈ మసాలా చేసుకోవడానికి పుట్టగొడుగులు ఫ్రెష్గా నీట్గా ఉండేలా చూసుకోండి. ఒక కప్ నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి.
పది నిమిషాల తర్వాత చూస్తే పుట్టగొడుగులు ముక్కలు బాగా ఉడికాయి. మసాలా కూడా ముక్కలకి బాగా పట్టిందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉండే, చాలా ఈజీగా చేసుకోగలిగే పుట్టగొడుగులు పెప్పర్ మసాలా రెడీ అయిపోయింది. ఇది మీరు వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.